స్వామీజీ ఇచ్చిన కంకణం పట్టుకొని లక్ష్మి ఆలోచిస్తూ చూస్తూ ఉంటుంది. స్వామీజీ అంటాడు, చూడమ్మా లక్ష్మి, నువ్వు ఇంకా ఏమీ ఆలోచించకు, ఈ కంకణం తీసుకెళ్ళి నీ భర్త చేతికి తొడుగు, అప్పటి నుంచి అంత మంచి రోజులే వస్తాయి, నా మాట విని వెళ్ళు అని అంటూ అనేసరికి లక్ష్మి ఆ కంకణాన్ని చూస్తూ అమ్మవారికి దండం పెట్టుకొని అక్కడి నుంచి ఆలోచించుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. లక్ష్మి రోడ్డు మీద వెళ్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా అనుకుంటుంది, అసలు ఏంటి ఇది, నేను తప్పు చేస్తున్నానా కరెక్ట్గా చేస్తున్నానా? స్వామీజీ చెప్పినట్టుగా వింటే స్వామీజీ ఏమో తనే నీ భర్త అంటున్నాడు అనేసి ఆలోచించుకొని స్వామీజీ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది లక్ష్మి. స్వామీజీ ఇలా అంటాడు కదా, తనే నీకు తాళి కట్టిన భర్త, నువ్వు తనతోనే ఏడడుగులు వేశావు, అయితే తనే నీ జీవితం నిండు నూరేళ్ళు, నువ్వు చచ్చేదాకా అతనే నీ భర్త, నువ్వు అతనితోనే జీవించాల్సి ఉంటుంది అని స్వామీజీ చెప్పిన మాటలన్నీ తలుచుకుంటూ లక్ష్మి ఆలోచిస్తూ వెళ్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటిది, ఎందుకు ఇలా జరుగుతుంది, స్వామీజీ ఏమో ఇలా చెప్తున్నారు, నేను అక్కడ యమునమ్మ గారు నాకు ఇంటికి ఆశ్రయం ఇచ్చి నన్ను ఇంటికి తీసుకెళ్ళిన యమునమ్మకి నేను ద్రోహం చేసిన దాన్ని అవుతానా, యమునమ్మ అలాగే ఇంట్లో వాళ్ళందరూ నా వల్ల బాధపడాల్సి వస్తుందా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా సహస్రమ్మతో పెళ్లి జరగకపోతే ఎన్ని గొడవలు చేస్తారో, ఇప్పుడు నేను భర్తగా అనుకుంటే ఇంకా విహారీ గారు కూడా నన్ను భార్యగా అనుకోవాలి కదా, స్వామీజీ ఏమో ఇలా అంటున్నారు, ఖచ్చితంగా నేను ఏం చేయాలో నాకు తెలియట్లేదు అని అనుకుంటూ ఆలోచిస్తూ లక్ష్మి టెన్షన్ పడుతూ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత విహారీ ఏమో ఇంట్లో కూర్చొని ల్యాప్టాప్ ముందు పెట్టుకొని వర్క్ చేసుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా అనుకుంటూ ఉంటాడు, లక్ష్మి కోసం నేను ఉపవాసం చేస్తున్నాను, లక్ష్మి సంతోషంగా ఉండాలి అంటే నేను ఈ మాత్రం చేయాలి, లక్ష్మి తాళి కట్టినప్పటి నుంచి నేను భర్తగా ఎప్పుడూ ఉండకపోయినా తను నాకు భార్యగానే అన్నీ చేస్తుంది, నా కోసం పూజలు చేస్తుంది, ఉపవాసాలు చేస్తుంది, అలాంటిది నేను తన కోసం చేస్తే తప్పేంటి అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత లక్ష్మి వచ్చి విషయం మొత్తం పండుతో చెప్తుంది, స్వామీజీ ఇచ్చిన కంకణం గురించి కూడా. అప్పుడు పండు అలా చూస్తూ ఉంటాడు. ఇక విహారీ అక్కడ కూర్చున్న చోటు నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయి ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే పండు వచ్చి ఇలా అంటాడు, లక్ష్మమ్మ ఒకసారి నువ్వు ఇలా రా, అక్కడ బయట విహారీ బాబు గారు ఉన్నారు, నువ్వు వెళ్ళి ఆ కంకణం వేసేయమ్మా అని అంటూ ఆలోచిస్తూ ఉంటే చెప్తూ ఉంటే అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, లేదు పండు, నేను ఎలా ఈ కంకణాన్ని ఆయన చేతికి వేయాలి, నాకు ఆ హక్కు ఉందా, ఆ అర్హత ఉందా అని నేను ఆలోచిస్తున్నాను అంటే పండు అంటాడు, లేదు లక్ష్మమ్మ, నీకు అర్హత లేకపోతే స్వామీజీ ఆ కంకణాన్ని నేను వేయమని ఎందుకు చెప్తారు చెప్పు, నేను ఆ కంకణాన్ని తన చేతికి వేయమన్నాడు అంటే తనే నీ భర్త అని స్వామీజీ నిర్ణయించేశాడు అంటే ఆ దేవుడు నిర్ణయించి చెప్పాడు కాబట్టి స్వామీజీ చెప్పాడు, నువ్వు అలా చేయొచ్చు కదా, వెళ్ళి విహారీ బాబు గారికి ఇంకేమీ ఆలోచించకుండా ఆ కంకణాన్ని వేసే లక్ష్మమ్మ అంటే ఒకవేళ యమునమ్మ నా గురించి తప్పుగా అనుకుంటుందేమో పండు, జరిగిన విషయం తెలుసుకోకుండా యమునమ్మ ఒకవేళ నా గురించి తక్కువ చేసి మాట్లాడినా నేను తట్టుకోలేను. ఎందుకంటే యమునమ్మ నన్ను ఆశ్రయం ఇచ్చి ఇంటికి తీసుకొచ్చింది, ఎంతో ప్రేమగా చూసుకుంటుంది, తన కొడుకుతో సమానంగా నన్ను ప్రేమిస్తుంది. అలాంటప్పుడు నేను ద్రోహం చేసిన దాన్ని అవుతానేమో పండు అంటే అసలు విషయం తెలిస్తే యమునమ్మ ఏమీ అనుకోదు. నువ్వు కావాలని చేసింది కాదు కదా లక్ష్మమ్మ, ఎందుకు అనుకుంటుంది, నువ్వు అవన్నీ ఆలోచించకు అంటే ఇప్పుడు ఈ రెండు కుటుంబాలు ఒకటవ్వాలని విహారీ గారు సహస్రమ్మని పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. మరి ఒకవేళ ఆ పెళ్లి జరగకపోతే ఎంత పెద్ద గొడవ అవుతుందో పండు, చాలా భయంగా ఉంది నాకు అని అంటూ లక్ష్మి అంటే పండు అంటాడు, నువ్వు కంగారు పడొద్దు లక్ష్మమ్మ, నువ్వు ఆలోచించేవన్నీ పక్కన పెట్టేసి ఏది జరిగితే అది జరుగుతుంది. విహారీ బాబు గారే నీ భర్త అనుకో, విహారీ బాబు గారితోనే వెళ్ళు లక్ష్మమ్మ, నువ్వు ఇంకొకసారి ఆలోచించొద్దు అని అంటే ఇంకా అప్పుడే లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. వెళ్ళండి లక్ష్మమ్మ, విహారీ బాబు గారు బయట ఉన్నారు ఇప్పుడు, కానీ మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోతే మీకు ఆ ఛాన్స్ దొరకదు, వెళ్ళండి లక్ష్మమ్మ అని అంటూ పండు చెప్పగానే సరే అనేసి లక్ష్మి అక్కడి నుంచి బయటికి వెళ్తుంది. విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక విహారీ అలా బయట ఉండగానే లక్ష్మి వెళ్తుంది. విహారీ అలా చూస్తూ ఉంటాడు. లక్ష్మి నువ్వా అని అంటూ ఉంటాడు. అవును విహారీ గారు, మీతో మాట్లాడదామని అంటే చెప్పు లక్ష్మి, నేను నీకోసం ఉపవాసం ఉంటున్నాను అని మనసులో అనుకుని ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు బాగుండాలని నేను నీకోసం అని అంటూ ఉంటే విహారీ గారు నాకు తెలుసు అని అంటూ లక్ష్మి అంటే ఏంటి లక్ష్మి, నేను నీకోసం పూజ చేస్తున్నానని తెలుసా నీకు అని అంటే అవును విహారీ గారు, మీరు నా కోసం చేసేది ఆ మాత్రం నేను కనిపెట్టలేనా అని అంటూ లక్ష్మి అంటుంది. ఇక విహారీ ఆలోచిస్తూ అది నువ్వు బాగుండాలని అని అంటే నా క్షేమం కోసం మీరు ఉపవాసం ఉండటం ఏంటి అని అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అయినా ఏదో చెప్పాలా లక్ష్మి అని అంటూ విహారీ అనగానే లక్ష్మి ఆలోచిస్తూ ఇప్పుడు విహారీ గారికి ఈ కంకణం గురించి చెప్పాలా వద్దా, లేదా విహారీ గారు తప్పుగా అనుకుంటారా, అసలు నేనేం చేయాలి అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో విహారీ ఇలా అంటాడు కదా, చెప్పు లక్ష్మి అని అనేసరికి పండు కాపలాగా డోర్ దగ్గరే ఉంటాడు, అటు ఇటు చూస్తూ ఎవరైనా వస్తారేమో అనేసి. అప్పుడు లక్ష్మి ఇలా తన చీర కొంగులో ఉన్నది తీసి కంకణం తీసి వేద్దామనుకుని అలా చూస్తూ ఉంటుంది. విహారీ అంటాడు, ఏంటి లక్ష్మి అది అని అంటే అది అని అంటూ ఓపెన్ చేస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక అప్పుడే సహస్ర అక్కడికి వస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడికి వస్తూ సడన్గా పండుని చూసి బావ ఇక్కడికి వచ్చాడా పండు అని అంటే అది అమ్మో సహస్రమ్మ గారికి తెలిసిందంటే లక్ష్మమ్మ కూడా ఇక్కడే ఉందని గొడవ చేస్తుంది, ఇప్పుడు నేనేం చేయాలి అని పండు టెన్షన్ పడుతూ ఉంటే ఏంటి పండు చెప్పవేంటి, బావ ఇక్కడ ఉన్నాడా, జరుగు నేను వెళ్తాను అని అంటే లేదమ్మా మీ విహారీ బాబు గారు పైకి వెళ్ళిపోయారు, పైన పైన వెళ్ళిపోయారు అని చెప్పగానే అప్పుడు అలా తడబడుతూ టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు ఏంటి ఇందాకే కదా ఇక్కడున్నారు, మరి పైకి ఎప్పుడు వెళ్ళిపోయాడు అని అంటూ సహస్ర అంటుంది. ఇందాకనే వెళ్ళిపోయాడు సహస్రమ్మ అని అంటే అక్కడ నుంచి వాయిస్ వినిపిస్తుంది ఏంటి, బావ బయట ఉన్నట్టున్నాడు అనేసి ఇలా చూస్తుంది. బావ బయటే ఉన్నాడు కదా పండు, నువ్వేంటి పైకి వెళ్ళాడని చెప్పావు అంటే, అయ్యో ఇందాక చూసినప్పుడు పైకి వెళ్ళటం కనిపించిందమ్మా, పైకి వెళ్లకుండా కిందకి ఇలా వచ్చినట్టున్నాడు, నేను చూసుకోలేదు అని అంటే, నువ్వు ఎప్పుడు ఇంతే పండు, ఎప్పుడు సరిగా చెప్పవు అనేసి ఇలా సహస్ర తప్పుకో నేను బావ దగ్గరికి వెళ్తాను అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే సహస్ర వస్తూ ఉండటం చూస్తే ఇంకా పండు సహస్రమ్మ అని అంటూ ఉండటం వినేసి లక్ష్మి అలా చూసి ఫాస్ట్గా అక్కడి నుంచి బట్టలు ఆరబెడతారు, అక్కడికి వెళ్ళిపోతుంది. ఇక విహారి ఏం తెలియనట్టుగా అలా చూస్తూ ఉంటాడు. సహస్ర వెళ్ళి సడన్గా బావా అని చాలా హ్యాపీగా విహారి దగ్గరికి వెళ్తుంది. అలా వెళ్ళేసరికి ఇంకా అప్పుడు సడన్గా లక్ష్మి ఏమో అటువైపు నుంచి నుంచొని కానీ విహారిని చూస్తూ ఉంటుంది లక్ష్మి. అప్పుడు సహస్ర వెళ్ళిపోయి లక్ష్మిని చూస్తుంది కోపంగా. అలా చూసి మళ్ళీ విహారి వైపు చూస్తుంది. ఇద్దరిని చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది సహస్ర. విహారి మళ్ళీ తడబడుతూ టెన్షన్ పడుతూ ఏంటి సహస్ర అని అంటే, ఏం లేదు బావా, నిన్ను మాట్లాడదామని వచ్చాను, నువ్వు ఇక్కడున్నావని ఇక్కడికి వచ్చాను అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే విహారి ఆలోచిస్తూ ఉంటాడు. చెప్పు సహస్ర అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు లక్ష్మి వైపు చూస్తుంది. ఇంకా అప్పుడు లక్ష్మిని చూస్తూ ఉంటాడు విహారి కూడా. అప్పుడు మళ్ళీ విహారి వైపు చూస్తుంది. చాలా కోపం వస్తూ ఉంటుంది సహస్రకి, అయినా కంట్రోల్ చేసుకుంటుంది. ఇక అప్పుడు అది కాదు బావా, నేను నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటే లక్ష్మి వాళ్ళ వైపే చూస్తూ ఉండటం చూసి సహస్ర కోపంగా, ఏయ్ లక్ష్మి ఏంటే ఏం చేస్తున్నావు ఇక్కడ నువ్వు అని అంటే, అది ఈ ఆరబెట్టిన బట్టల్ని తీద్దామని వచ్చాను లక్ష్మమ్మ సహస్రమ్మ అని లక్ష్మి అంటే, అప్పుడు సహస్ర అంటుంది, ఇప్పుడే తీయటం ఎందుకు, సాయంత్రం దాకా ఉంచి తర్వాత తీయొచ్చు కదా, బాగా ఎండాక, ఇప్పుడు ఎందుకు తీస్తావు, పో ఇక్కడి నుంచి అని అంటూ తిడుతుంది. అది కాదు సహస్రమ్మ అని అంటూ అనేసరికి కావాలని లక్ష్మి చూసి బాధపడాలని సహస్ర విహారితో ఇలా అంటుంది, బావా నువ్వు నీతో మాట్లాడదామంటే ఎప్పుడు దొరకట్లేదు బావా నువ్వు. అవును బావా నీ బుగ్గ మీద ఏదో ఉంది అని అంటూ సహస్ర అంటే, నా బుగ్గ మీద ఏముంది అని అంటూ విహారి అనేస్తే అప్పుడు సహస్ర ఇలా తుడిచినట్టుగా చేయితో రఫ్ చేస్తూ ఒక్కసారిగా విహారికి బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటుంది. అది ఇటు నుంచి పండు చూస్తూ ఉంటాడు, అటు పక్క నుంచి లక్ష్మి చూస్తూ ఉంటుంది. ఇక పండు చూసి బాధపడుతూ లక్ష్మి బాధపడుతుందేమో అనేసి లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారి అలా చూసి ఏంటి సహస్ర ఇది చిన్నపిల్లల అని అంటే, లేదు బావా నీతో ఎప్పుడు మంచిగా ఉందామంటే నువ్వు కనిపించట్లేదు, ఇలా ఏంటి చిన్నపిల్లల అల్లరిగా అంటే, ఇది రొమాన్స్ అంటారు బావా, చిన్నపిల్లల అల్లరి చేయటం కాదు అని సహస్ర అంటుంది. లక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంకా మళ్ళీ బావా ఈ బుగ్గ మీద ఏదో ఉంది అని అంటే, నువ్వు ఉండు సహస్ర, నువ్వు కావాలని చేస్తున్నావు అనేసి విహారి అంటాడు. అయితే ఏంటి బావా, మనం పెళ్లి చేసుకోబోయే వాళ్ళం, ఈ మాత్రం ఉండదా ఏంటి అని సహస్ర అంటుంది. అప్పుడే లక్ష్మి తడబడుతూ అటు ఇటు చూస్తూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి బాధపడుతుందని చెప్పి పండు కూడా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర విహారి ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మి బాధగా అనిపించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి వెళ్ళిపోగానే పండు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బాధగా. అప్పుడు ఈ అంబిక గదిలో ఉండి ఫోన్ మాట్లాడటానికి రౌడీలకి ఫోన్ చేస్తుంది. అప్పుడు రౌడీలు రోడ్డు మీద ఉంటారు. చెప్పండి మేడం అని అంటే, రే ఎక్కడున్నట్రా అంటే, ఇలా బయట ఉన్నాం మేడం అంటే, మా ఆఫీస్ తెలుసు కదా, అక్కడ వెస్ట్ సైడ్ రూమ్లో ఇంకా మా ఆఫీస్ ఫైల్స్ అన్నీ ఉంటాయి, అన్నీ తగలబడిపోవాలి, అన్నీ నాశనం చేయాలి అని అంటూ ఒక్క ఫైల్ కూడా దొరకటానికి వీల్లేదు, మిస్ అవటానికి వీల్లేదు, అన్నీ తగలబెట్టేసేయండిరా అంటే సరే మేడం అని అంటే అంబిక వెనక్కి తిరిగి చూడగానే లక్ష్మి కనిపిస్తుంది. లక్ష్మిని చూసి ఇంకా అప్పుడు అంబిక సైలెంట్గా బెడ్ మీద కూర్చుంటుంది. లక్ష్మి అలా దగ్గరికి వస్తూ ఇలా అంటుంది, ఏం చేస్తున్నారు మీరు అసలు అని అంటే, ఏ లక్ష్మి ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, నీకెందుకే అని అంటే, మీరు ఈ ఇంట్లో ఉంటున్నారు, ఆ కంపెనీ మీదే మీరు బతుకుతున్నారు, ఆ ఆఫీస్ లేకపోతే మీ బతికేంటి అంబికమ్మ, మీరు ఎందుకు ఇలా తప్పుడు పనులు చేస్తున్నారు అని అంటే, అసలు నీకెందుకే నా విషయాల గురించి జోక్యం చేసుకోవటానికి నువ్వెవరు అని అంటూ సీరియస్గా అరవటంతో ఇక అప్పుడే లక్ష్మి అంటుంది, మీరు ఇది తిన్న విసిరిని చింపుకోవటం అంటారు అని కొన్ని సామెతలు చెప్తూ లక్ష్మి అంటుంది, చేయటం కరెక్ట్ కాదు అని అనేసరికి ఒక్కసారిగా చాలా కోపంగా ఇలా పీక పట్టుకొని నొక్కేసి లక్ష్మిని అంబిక అంటుంది, ఎందుకే నువ్వెందుకే మధ్యలోకి వస్తావు, అసలు నువ్వెవరే అని అంటూ గట్టిగా అరుస్తుంది.
ఏంటమ్మా? మీరు ఇలా
నా కంపెనీ, నా ఇల్లు, నా ఆఫీస్, నేనేమైనా చేస్తా అంటే గట్టిగా తోసేస్తే అంబిక బెడ్ మీద పడుతుంది. లక్ష్మి అంటుంది, అసలు ఏంటి మీ ఇల్లు ఏంటి, ఈ ఇల్లు నాది కూడా, నేను కూడా ఇంట్లో మనిషినే, ఎందుకు మీరు అలాంటి తప్పుడు పనులు చేస్తారు, మీరు చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నారా, అస్సలు ఊరుకోను అని లక్ష్మి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.